గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఈ మధ్యకాలంలో మనం గమనిస్తే చాలామంది ఆడపిల్లలు మగపిల్లల్ని రిజెక్ట్ చేస్తున్నారు పెళ్లి చేసుకోవడానికి. ఏమిటంటే రకరకాల ఆశలు, ఆలోచనలు. అబ్బాయి వ్యవసాయం చేస్తుంటే మేం పెళ్లి చేసుకోము, అబ్బాయి ఏదైనా బిజినెస్ చేస్తుంటే మేం పెళ్లి చేసుకోము, అబ్బాయి ఖచ్చితంగా జాబ్ చేయాలి, అది కూడా సాఫ్ట్వేర్ జాబ్ చేయాలి, అది కూడా మంచి జీతం సంపాదించాలి. ఇప్పుడు అది కూడా క్రాస్ అయింది. ఇప్పుడు ఇంకేం పడుతున్నారు తెలుసా? అబ్బాయి సాఫ్ట్వేర్ జాబ్ చేయాలి, వాడికి సొంత ఇల్లు ఉండాలి, సొంత కారు ఉండాలి, వెనక పొలాలు ఉండాలి, ఆస్తులు ఉండాలి, వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు ఉండకూడదు. ఇంకా పబ్లిక్లో అనకూడదు కానీ వాళ్ళ అమ్మ నాన్న చచ్చిపోయి ఉంటే ఇంకా బాగుంటుంది పిల్లకి. నేను ఇక్కడ ఆడపిల్లలు అంటున్నాను కాదండి, ఈ విధమైన భావజాలము సమాజంలో ఎక్కువ మందిలో ఉందా లేదా ప్రస్తుత పరిస్థితుల్లో మీ అందరికీ తెలిసిన విషయమే, బాగా ఉంది. చాలా మంది పిల్లలకి ముప్పై దాటి ముప్పై ఐదు దాటినా కూడా పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, నలభై ఏళ్ళు వచ్చినా కూడా ఇంకా పెళ్ళిళ్ళు కాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఏంటంటే ముఖ్యంగా ఒకటే విషయం, వాళ్ళకి ఆస్తి కావాలి, బోలెడంత డబ్బు, సొంత ఇల్లు, కారు అన్నీ ఉండాలి. ఈ రోజుల్లో కాస్త ఆడపిల్లల డిమాండ్లే ఎక్కువగా ఉన్నాయి. ఆ విషయం మనం ఒప్పుకోవాలి, లేడీస్ అయినా సరే. ఊరికే ప్రతి విషయము మగవాళ్ళ మీద రుద్దేయడం కాదండి. సరే, మగవాళ్ళు హెరాస్ చేయడము, టార్చర్ చేయడము, హింసించడము అది కూడా తప్పే. ఎవరు చేసినా కూడా తప్పు తప్పే. నైతిక విలువల మీదే సంసారం అనే బండి నడవాలి. ఆ నైతిక విలువల్ని వదిలేసి ఆడది ప్రవర్తించినా మగవాడు ప్రవర్తించినా కూడా అది చాలా తప్పు అవుతుంది, కుటుంబం పతనం అవుతుంది, సామాజికంగా కూడా అనైతికత వ్యాపిస్తుంది. తప్పు ఎవరు చేసినా తప్పే. స్వార్థ ప్రయోజనాల కోసం ఎప్పుడు కూడా సంసారాన్ని నడపకూడదు. ఒక నైతిక విలువతోటి, ఒక మర్యాదకు కట్టుబడి, ఒక ధర్మబద్ధంగా నడిపితే సంసారం అనిపించుకుంటుంది. సరే, ఈ వీడియోలో నేను కొన్ని విషయాలు అడుగుదాం అనుకుంటున్నానండి. ఏంటంటే అది, ఇప్పుడు అమ్మాయి బీటెక్ చదువుతుంది, అబ్బాయి బీటెక్ చదువుతున్నాడు, ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. ఆ అబ్బాయి ఉద్యోగం చేయాలి, ఈ అమ్మాయి ఉద్యోగం చేయాలి. ఇప్పుడు ఇంత పాత రోజుల్లో ఒక పదేళ్ళు గ్యాప్ ఉన్నా, పదిహేను ఏళ్ళు గ్యాప్ ఉన్నా కూడా పెళ్ళిళ్ళు అయ్యేవి. అబ్బాయి వయసు అమ్మాయి వయసు కంటే పది పదిహేను సంవత్సరాలు పెద్దదైనా కూడా పెళ్ళిళ్ళు చేసుకుని వాళ్ళ పిల్లల్ని కానీ బాగానే ఉన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు, ఆ అబ్బాయికి అమ్మాయికి అసలు గ్యాప్ ఉండకూడదు, మహా అయితే సంవత్సరం రెండేళ్ళు ఉండాలి, అంతకంటే గ్యాప్ ఉండకూడదు. ఇంకా చెప్పాలంటే ఆ అమ్మాయిలు వాళ్ళకంటే చిన్న వాళ్ళను కూడా పెళ్లి చేసుకుంటున్నారు. రేపు స్కూల్కి వెళ్ళే మగ పిల్లల్ని కూడా పెళ్లి చేసుకుంటారేమో మరి, ఎందుకంటే ప్రేమ ఇవన్నీ ఏంటి ఈ రోజుల్లో వయసు తక్కువైతే ఏంటని వీళ్ళే మాట్లాడేస్తున్నారు. సరే, ఏంటంటే సినిమా హీరోయిన్లు చేశారు కాబట్టి మనం సినిమా పైత్యమే భావిస్తాం కదా, మనకి శాస్త్రాల్లో ఏముందో అక్కర్లేదు, సినిమా వాళ్ళు ఏం చేస్తే అది మనకు కరెక్ట్. మనకి అంటే హిందువులకి వరకు కరెక్ట్, మిగతా అన్ని మతాల్లో వారు సినిమా వాళ్ళని ఫాలో అవ్వరు, ఎందుకంటే వాళ్ళకి బుద్ధి ఉంది, మనకి బుద్ధి సిగ్గు శరమో ఏమీ లేవు. ఇప్పుడు అమ్మాయితో పాటు అబ్బాయి చదివాడు, వాడు ఒక ఏడాదో ఏడాది అర్థమో పెద్దోడై ఉంటాడు, ఇంకా అంతకంటే పెద్దోడు కావడానికి లేదు కదా ఈ రోజుల్లో. ఆ పిల్లతో పాటు అటు ఇటుగా వాడు జాబ్లో జాయిన్ అయ్యాడు, వాడు ఉద్యోగం చేస్తాడు, ఈ పిల్ల ఉద్యోగం చేస్తుంది. ఈ పిల్ల దగ్గర ఉందేమో నెల జీతమే, వాడికి మాత్రం కారు, ఇల్లు, ఆస్తులు, పొలాలు రావాలంటే ఎక్కడుండి వస్తాయండి చెప్పండి, ఆలోచించండి. మీ పిల్లతో పాటు వాడే కదా పిల్లాడు కూడా.
ఆ అబ్బాయికి నెల జీతం మీదే కార్లు, ఇల్లులు, ఆస్తులు మొత్తం అన్నీ ఎక్కడ. మళ్ళీ ఆ కారు కూడా ఏ కంపెనీ కారు, ఎంత కాస్ట్లీ కారు. ఈ విషయాల గురించి పిల్ల కంటే కూడా పిల్ల తల్లే ఎక్కువగా ఫోకస్ పెడుతుందండి. అదాశ్చర్యం. ఎక్కడి నుంచి సంపాదించి తీసుకొస్తారండి? ముప్పై ఏళ్ళకే సంపాదించేసి కుబేరులు అయిపోతారా? ఏదో సినిమాల్లో చూపించవచ్చు. అదేదో సినిమా ఉంటుంది, నా చిన్నప్పుడు చూసింది, ఆ గజనీ సినిమా ఏదో. దాంట్లో ఆ హీరోకి ఇంకా పెళ్లి కూడా కాదు, కుర్ర వయసే. వాడు పెద్ద పెద్ద సొంత ఫ్లైట్ల్లో తిరుగుతూ ఉంటాడు, ఆ పెద్ద సెల్ ఫోన్ కంపెనీ ఒకటి పెట్టి ఉంటాడు. అందరికీ సాధ్యమవుతుంది అలాగా సినిమాలో చూపిస్తారు. కానీ ముప్పై ఏళ్ళకే మొత్తం సంపాదించి స్థిరపడాలంటే ఎవరు వాళ్ళు ఒక జాబ్ చేసి డబ్బులు తెచ్చుకోగలుగుతాడు అంతే. ఇక స్థిరపడటానికి భవిష్యత్తులో రోజులు లేవా? ఏం పెళ్లి చేసుకున్న తర్వాత చక్కగా జాబ్ చేసి, లేదంటే ఏదైనా సరే ఆ వృత్తిలో నిలదొక్కుని నిదానంగా సంపాదించి ఒక లోన్ తీసుకొని ఆస్తులు ఏర్పరచుకోరా? అన్నీ ఈ కుర్రాడికి ముప్పై ఏళ్ళకే అమరాలంటే ఎక్కడి నుంచి అమ్ముతాయండి? ఆలోచించండి ఒకసారి. మీ కుర్రాడితో పాటుగా మీ పిల్ల కూడా పనిచేస్తుంది కదా, ఆ పిల్లకి అమరే. మీ అమ్మాయి ఉద్యోగం చేసి ఇల్లు, కారు, ఆస్తులు, పొలాలు మొత్తం కొనేసిందా ఆ అబ్బాయి కొనటానికి? చెప్పండి. అలాగే వ్యవసాయం చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి అసలు ఇక పెళ్ళి అనే ఆలోచన చేయకూడదు. ఏమంటే వ్యవసాయం చేసే వాళ్ళు మూడు పూటలు అన్నం తినడం లేదా, వాళ్ళకి ఇల్లు వాకిలి లేదా, వాళ్ళు బ్రతకడం లేదా? ఈరోజు వ్యవసాయ రంగంలో ఎన్నో ఇండస్ట్రీలు ఉన్నాయి. వ్యవసాయం చేసే వాళ్ళు కుర్రవాళ్ళు, కాస్త చదువుకున్న వాళ్ళు, తెలివైన వాళ్ళు ఈ పురుగు మందుల షాపులని, అలాగే ఈ పొలానికి వేసుకునే విత్తనాలు అవి ఏజెన్సీలని ఇవన్నీ కూడా శుభ్రంగా పెట్టేసుకుంటున్నారు. ఒక పక్కన వ్యవసాయం చేస్తూనే ఒక పక్కన వ్యాపారం చేస్తున్నారు. ఒక పక్కన వ్యవసాయం చేసుకుంటూనే ఒక పక్కన ఇటుకల ఇండస్ట్రీస్ అని, ఏ కోళ్ల ఫారాలని, గ్రామానికి సంబంధించిన ఎన్నో వ్యాపారాలు కూడా పెట్టుకొని రెండు చేతుల్లో సంపాదించే వాళ్ళు బోలెడు మంది ఉన్నారు. కాదు ఏంటంటే మీ పిల్ల బాగూడదు, మీ పిల్లలు అక్కడ మట్టి తొక్కకూడదు, గ్రామంలో ఉండకూడదు. ఎలా అండి? మనము ఈ భూమి మీద పుట్టి ఈ భూమి మీద భూమి మట్టిలో కలిసిపోయే వాళ్ళము, మట్టి తొక్కకూడదు మా పిల్ల అంటే ఎలాగా? నా వారికి మా వారు వ్యవసాయం కూడా చేస్తారు, మాకు పొలాలు ఉన్నాయి. మా వారికి ఓ పైకి జాబ్ చేసుకుంటూనే ఓ పక్కన ఆయన బిజినెస్ ఏదో చూసుకుంటూనే ఓ పక్కన వ్యవసాయం కూడా చేసుకుంటూ ఉంటారు. నాకు చాలా ఆనందము. తెలిసే నేను మ్యారేజ్ చేసుకున్నాను. సెలవుల్లో నేను ఎప్పుడైనా మా ఊరికి వెళ్ళినప్పుడు ఆ పొలాలు అవన్నీ చూసి అక్కడ తిరిగి అక్కడ పనులు అవి చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుందండి మనసుకి. మన సంక్రాంతికి వెళ్ళినప్పుడు కూడా నేను వీడియో చేసి అప్లోడ్ చేశాను. మీరు ఎంతమంది చూసారో నాకు తెలియదు. కానీ అసలు భారతదేశమే వ్యవసాయం మీద ఆధారపడింది. అన్నం తినే కదా మనం ఎంత పెద్ద ఉద్యోగాలు చేయాలన్నా రాష్ట్రపతితో సహా అందరూ అన్నం తినాలి కదా. దేవాలయాల్లో దేవుడికి కూడా అన్నం ఆరగింపు పెట్టాలి కదా. రైతన్నను నేను పెళ్లి చేసుకోనంటే ఇప్పుడు చాలా మంది సాఫ్ట్వేర్ లాంటి జాబ్ చేసే వాళ్ళు కూడా ఆ ప్రెషర్ స్ట్రెస్ భరించలేక మా వల్ల కావట్లేదు, ముప్పై ఏళ్ళకి అనారోగ్యం వచ్చేస్తుందని వాళ్ళు అవి వదిలేసి గ్రామాలకు వచ్చేసి చాలా తెలివిగా ప్లాన్ చేసుకొని వ్యవసాయం చేసి చక్కగా మంచి దిగుబడి తెచ్చుకొని వాటి యూట్యూబ్లో కూడా చూపిస్తూ పాపులర్ అయిపోయిన ఒకప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఇప్పుడు నెంబర్ వన్ రైతులు బోలెడు మంది ఉన్నారు. అమెరికాలో వెళ్ళి ఫ్లైట్ల్లో తిరిగి ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేసి ఏసీ రూముల్లో బ్రతికినప్పుడు కంటే లేని ఆనందం మాకు ఇక్కడ ఉందని వాళ్ళే చెప్తున్నారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలివిగా ప్లాన్ చేసుకుంటే గ్రామంలో కూడా హాయిగా బతకొచ్చండి. మనకి కాస్త శ్రమ పడాలి, తెలివితేట ఉండాలి, ఉపాధి అవకాశాలు బోలెడు ఉన్నాయి. అసలు వ్యవసాయం చేస్తే మేము పెళ్ళ చేసుకోమంటే ఎలాగండి? ఏ ఒకప్పుడు మన తండ్రులు తాతలు వ్యవసాయాలు చేయలేదా? వాళ్ళకి పిల్లలు ఇవ్వకపోతే మనం ఈరోజు పుట్టుండేవాళ్ళమా? అన్నీ సంపాదించి ఇల్లు అమర్చి కారు అమర్చి అన్నీ అమర్చి మొత్తం రెడీ చేసి పెట్టేస్తే మీ పిల్ల తాళి కట్టించుకుని పోయి ఏం చేస్తుందండి? ఆ ఇంట్లో కూర్చొని హ్యాపీగా సుఖపడుతూ ఉంటుంది. నిరంతరం ఫోన్ తీసుకొని మీకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది పుట్టింట్లో వాడితో. అంతే కదా పని. సంపాదించే రోజులు ముందు ఉంటాయండి. ముప్పై ఏళ్ళకే కుర్రాడు అన్నీ సంపాదించి పెట్టాలంటే అది ఎవరి వల్ల అవని పని. మీ ఇంట్లోనే మగపిల్లాడు ఉంటాడు, వాడు ముప్పై ఏళ్ళకి అన్నీ సంపాదించి పెట్టి ఉంటాడా? ఇంకొకళ్ళ కుర్రాడు మాత్రం ముప్పై ఏళ్ళకే మొత్తం సంపాదించి అనిల్ అంబానీలాగా నుంచోవాలి. కాస్త ఉద్యోగం చేస్తున్నాడా లేదా, చదువు ఉందా లేదా, మంచి నడవడిక ఉందా లేదా, మరీ రోడ్డు మీద నించోకుండా వెనక ఏదన్నా కొంచెమైనా సరే ఏదో ఒక ఆస్తి, ఒక పొలమో ఇల్లు ఏదో ఒకటి ఉందా లేదా అంతవరకు చూడాలి. అది న్యాయమో ధర్మం కూడా. ఏమి లేకుండా రోడ్డు మీద నుంచిన వాడికి ఎవరు పిల్లని ఇవ్వలేరు కదా. అంతేగాని మరి గొంతెమ్మ కోరిక ఎక్కడి నుంచి తీసుకొస్తారండి అవతల వాళ్ళు? అలాగే మగపిల్లలు కూడా ఆడపిల్ల తాలూకా వాళ్ళని కట్టనమని బంగారం అని అదని ఇదని గొంతెమ్మ కోరికలు కోరకూడదండి. వాళ్ళు ఇవ్వగలిగింది యథాశక్తి ప్రేమగా ఇవ్వగలగాలి. వాళ్ళని ఏడిపించి మీరు వాళ్ళ ఆస్తులు గీసులు అమ్మేసి వాళ్ళు మీకు కట్నం ఇచ్చేసినా బాధపడి ఆ కట్నం మీ దగ్గర నిలబడదు. అదంతా మరలా మీకు ఆ బాధ అంతా మీకే గుర్తుంది. అదొక సమస్య, గుర్తుంచుకోండి. ఆడపిల్ల తాలూకా వాళ్ళు ప్రేమగా ఇచ్చింది పుచ్చుకోండి. అలాగే ఆడపిల్లలు మగపిల్లల దగ్గర నుండి అతిగా ఆశించకండి. మగపిల్లలు ఏమి ఆకాశం నుండి ఢమ్మని వైకుంఠంలో నుండి ఊరిపడలేదండి. వాళ్ళు మనతోటే పుట్టి మనతోటే చదువుకొని మనతోటే ఉద్యోగాలు చేస్తున్నారు. ఎక్కడి నుంచి వస్తాయి లక్షలు కోట్లు వాళ్ళకి రమ్మంటే చెప్పండి. సర్దుకొని ఉన్నంతలోనే ధర్మబద్ధంగా నైతిక విలువలతోటి సంసారం జరుపుకోవాలి. భార్య భర్త ఇద్దరు కలిపి కూడబెట్టుకుని అమర్చుకోండి, ఆస్తులు అమర్చుకోండి, సొంత ఇల్లులు కట్టించుకోండి, పొలాలు కొనుక్కోండి, నాలుగు కార్లు కొనుక్కోండి, ఎవరు కాదంటారు. కానీ అన్నీ కుర్రాడే కుర్రాడు తల్లిదండ్రులే మొత్తం రెడీ చేసి పెట్టేస్తే మేము వచ్చి కూర్చొని అనుభవిస్తామంటే ఎంతవరకు సమంజసము? నువ్వు వెళ్ళి అనుభవిస్తావు, మరలా మొగుడు కానీ అత్త కానీ మావ కానీ ఎవరొక మాట అనకూడదు అంటే మరలా కేసు. మగపిల్లల తాలూకా వాళ్ళు కూడా అమ్మాయి వైపు నుండి బంగారం తీసుకుంటారు, కట్టం తీసుకుంటారు, ఆస్తులు ఇస్తే తీసుకుంటారు, పెళ్లి వైభవంగా చేయాలనుకుంటారు. మరలా ఆ పిల్ల వచ్చిన దగ్గర నుండి ఆ పిల్లని హెరాస్మెంట్ పెట్టడం. ఈ రెండు ధోరణులు మారాలండి. పెళ్లి చేసుకునేది అందుకోసం కాదు. ఆ మగవాడి దగ్గర ఉన్న ఐశ్వర్యం అంతా లాక్కుని అనుభవించాలనే ఉద్దేశంతో ఆడపిల్ల చేసుకోకూడదు. ఆడపిల్ల పుట్టింటి వైపు నుండి మొత్తం లాక్కొని ఆ పిల్లని హెరాస్ చేయాలి, నా చెప్పు కింద పడి ఉండాలి అనే ఉద్దేశంతో మగపిల్లవాడు ప్రవర్తించకూడదు. ఏదో జైల్లో ఖైదీలను హింస పెట్టినందుకు ఆ హింస పెట్టడానికి ఆ పెళ్లి, దానికి పెళ్లి ఎందుకండి చెప్పండి? తప్పండి. మీరు చేసే ఉద్యోగాలు, అవతల ఆడపిల్ల వైపుకి ఏముంది, మగపిల్లాడి వైపు ఏముంది, పర్వాలేదా, మంచి వాళ్ళేనా, వాళ్ళ సంస్కారాలు మంచి వాళ్ళే, మర్యాదస్తులేనా, ఆరోగ్యం బాగుందా, ఇంతవరకు చూసేసి చక్కగా పెళ్లి చేసుకోండి. ఇవాళ ఆడపిల్లలు మగపిల్లలు ఇద్దరూ సంపాదించుకోవడానికి ఉపాధి అవకాశాలు బోలెడన్ని ఉన్నాయి. ఇద్దరూ సంపాదించుకోండి, ఆస్తులు ఏర్పరచుకోండి. వ్యవసాయం చేసే వాళ్ళని అందరినీ చక్కగా పెళ్లి చేసుకోవచ్చు. వ్యవసాయం చేసే వాళ్ళు కూడా గ్రామీణంగా సైడ్ బిజినెస్ బోర్డు చేస్తున్నారు. ఇప్పుడు ఎంతమంది మినిస్టర్లు, ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా వ్యవసాయ కుటుంబాల్లో వచ్చిన వాళ్ళు, నిన్నటి వరకు వ్యవసాయం చేసిన వాళ్ళే. వ్యవసాయం చేసే వాళ్ళ నాయకత్వం బాగా చేయగలుగుతారు. వ్యవసాయం చేసేవాడికి రోషం పౌరుషం ఎక్కువ ఉంటుంది, మానాభిమానాలు రైతనకే ఎక్కువ ఉంటాయి తెలుసా. జీవితంలో స్వార్థం వదిలిపెట్టాలి, అత్యాశ వదిలిపెట్టాలి, అవతల వాడది లాక్కొని అనుభవించాలి అనే ఒక ఒక దుర్మార్గమైన చింతనను వదిలిపెట్టాలి. చక్కగా రెండు కుటుంబాలు పరస్పరంగా మాట్లాడాలి, మర్యాదస్తులు కాదా తెలుసుకొని, ఇద్దరు ఆరోగ్యవంతులా కాదా, చక్కగా చదువుకున్నారా లేదా, మనకి సెట్ అవుతారా లేదా అంతవరకు చూసుకోండి. పెళ్లి చేసుకొని మీ ప్రయత్నం మీ పురుషార్థం మీరు చేసుకొని బోలెడంత ఆస్తి సంపాదించుకోవచ్చు, సుఖంగా ఉండొచ్చు. హిందూ కుటుంబాల్లో ఖచ్చితంగా మార్పు రావాలండి. స్వార్థాన్ని, అనైతికతని విడిచిపెట్టాలి. ఎందుకంటే దేశము ధర్మం కూడా ప్రస్తుతానికి హిందువులకు అనుగుణంగా లేదు. అవి ఏమాత్రం పట్టించుకోకుండా ఇంకా మాకు మా స్వార్థమే కావాలి అని ఆలోచన చేస్తే రేపు ఆస్తి దక్కుతుంది, దేశము ధర్మం ప్రమాదంలో పడుతుంది. ఏమనుభవిస్తాం మనము? ప్రతి కుటుంబం కూడా నైతికత విషయంలో ముందుండాలి. అప్పుడే సమాజం బాగుంటుంది, ధర్మం బాగుంటుంది, దేశం బాగుంటుంది. ఇలాంటి భార్యాభర్తలకు పిల్లలు పుడితే వాళ్ళు నైతికంగా ఎదిగి ఉన్నతమైన పౌరులుగా ఉంటారు. తర్వాత తరాన్ని తయారు చేసే బాధ్యత ఇప్పుడు యువతి యువకులదే కదా. కాబట్టి తెలుసుకొని జాగ్రత్తగా వర్తించాలని కోరుకుంటున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.